ఎన్నికల్లో జరుగుతున్నప్పుడు అంటే ఎన్నికలకు ముందు కష్టపడిన చాలామంది నేతలు, ఉదాహరణకి పిఠాపురం వర్మ గారు కానీ, అలాగే వంగవీటి రాధా గారు కానీ, వాళ్ళకి ఇప్పుడు గెలిచిన తర్వాత సరైన స్థానం, ఇంకా సరైన అవకాశాలు పార్టీలో ఇంకా రాకపోవడానికి కారణం ఏంటి?
ఇప్పుడు పిఠాపురం వర్మ గారు కావచ్చు, వంగవీటి రాధా గారు కావచ్చు, పార్టీ కోసం ఎంతో కష్టపడ్డారు. అది ఎవరు కాదనలేని విషయం. ఏదన్నా సరే పదవి ఏ విధంగా ఇవ్వాల్సి వచ్చినా ప్రాధాన్యపరంగా మొదట వాళ్ళిద్దరికే వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు చెప్పడం కూడా జరిగింది. కాకపోతే ఇంకా అవకాశం రాలేదు.
ఓకే.
ఎందుకంటే ఎమ్మెల్సీలు ఒక 5గురు రిజైన్ చేసినప్పుడు వాటిలో మనకు ఆల్రెడీ ఈక్వేషన్స్ కొన్ని ఉన్నాయి. క్యాస్ట్ పరంగా కావచ్చు, మనం తీసుకోవాల్సిన డెసిషన్స్. ఇప్పుడు బీసీ ఎమ్మెల్సీ ఖాళీ అయింది అని అన్నప్పుడు అది వేరే వాళ్ళకే ఇవ్వాలి. మళ్ళీ సడన్గా సంబంధం లేని ఇంకో కొత్త వ్యక్తిని తీసుకొచ్చి అక్కడ పెట్టలేం.
ఓకే. అదే అదే.
సో ఆ విధంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వర్మ గారితోటి రాధా గారితోటి కంటిన్యూస్గా ఫాలోఅప్లో ఉన్నారు.
ఓకే.
ఏదున్నా సరే వాళ్ళకి ఈక్వలెంట్ మినిస్టర్ రోలే ఉంటుంది.
ఓకే.
తొందరలో మేబీ ఇప్పుడు వచ్చింది ఎంత 10 నెలలు అయ్యింది కదా, ఇంకా మనకి 4 సంవత్సరాల 2 నెలలు ఉంది టైము.
ఓకే.
అంత టైం కాకపోయినా సరే మేబీ మ్యాక్సిమం నెక్స్ట్ ఇయర్ 2026 లోపు వాళ్ళకి చాలా మంచి పొజిషనే వస్తుంది అది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి కావచ్చు, వాళ్ళు పార్టీ కోసం ఎంత అంకిత భావంతో పనిచేశారనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కార్యకర్తలని కావచ్చు, నాయకుల్ని విస్మరించే మనిషి కాదు. అదే ఆలోచనలు లోకేష్ గారికి కూడా ఉన్నాయి సేమ్.
అదే.
సో వారికి ఇద్దరికి కూడా మంచి రోల్స్ తొందరలోనే రాబోతున్నాయి.
ఓకే.